కాగ్ అధికారులపై కాళేశ్వరం కమిషన్ ప్రశ్నల వర్షం కురిపించింది. కాళేశ్వరం కమిషన్ ముందు ముగ్గురు అధికారులు హాజరవగా కమిషన్ చీఫ్ ముగ్గురిని ఒకేసారి క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. కాగ్ ఇచ్చిన నివేదిక నిజమేనా అంటూ అడిగారు. ప్రాజెక్టు డిజైన్, డిపిఆర్తో పాటు నిర్మాణ సంస్థలు, ప్రభుత్వానికి మధ్య ఒప్పందాలపై అధికారులను ప్రశ్నించారు. అన్నారం సుందిళ్ల లొకేషన్ మార్పు నిర్ణయం ఎవరిదని కాళేశ్వరం కమిషన్ చీఫ్ అడగ్గా మాజీ సీఎం కేసీఆర్, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు ఆదేశాలతోనే లొకేషన్ మార్చామని కాగ్ అధికారులు తెలిపారు. కమిషన్ అడిగిన కొన్ని ప్రశ్నలకు మౌనంగా ఉండటంతో కమిషన్ మిమ్మల్ని అరెస్టు చేయట్లేదు, సమాధానాలు దాచాలనే ప్రయత్నం చేయొద్దంటూ మందలించారు. ఇక గత ప్రభుత్వం కాగ్కు ఇచ్చిన సమాధానాల డాక్యుమెంట్స్ ఇవ్వాలని కమిషన్ ఆదేశించగా ప్రభుత్వ సమాధానాల డాక్యుమెంట్ను రేపటిలోగా కమిషన్కు ఇస్తామని అధికారులు చెప్పారు. కాళేశ్వరం కమిషన్ విచారణకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
ఎస్ బలరాం, ఈరోజు కాళేశ్వరం విచారణ కమిషన్ జస్టిస్ చంద్రఘోష్ ఈరోజు రెండు కీలకమైన సమావేశాలు చేశారు. ఒకటి కాగు అధికారులతో సమావేశం, మరొకటి మాజీ ఈఎన్సీలను సమావేశం చేశారు. ఈ రెండు కూడా రెండు క్వైట్ ఆపోజిట్ అని చెప్పుకోవచ్చు. ఒకవైపు మాజీ ఈఎన్సీలు కూడా గతంలో ఇచ్చిన ఆదా ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో, సమాచారం ఉన్నాయో అవి తప్పులు తడకగా ఉన్నందునే వారి మరోసారి కూడా పిలిచారు కూడా చెప్పొచ్చు. అయితే ఈ నలుగురు ఈఎన్సీలలో ఇద్దరు మాజీలు ఉన్నారు, ఇద్దరు ప్రజెంట్ వర్కింగ్ చేస్తున్న ఈఎన్సీలు ఉన్నారు. సో మొత్తం మీద వీళ్ళని ఈ నలుగురిని కూడా ఈరోజు ఒకేసారి కూడా సమావేశం ఏర్పాటు చేసి కూడా వారిని అందరూ కూడా దీనికి సంబంధించి కాళేశ్వరానికి సంబంధించిన అంశానికి సంబంధించి ఎవిడెన్స్ కూడా ముందులో పెట్టుకుని కూడా ప్రశ్నించిన దాఖలాలు ఉన్నాయి. అయితే ప్రధానంగా దీనికి సంబంధించి మాజీ ఈఎన్సీ అంటే గతంలో మొత్తం పెద్ద మొత్తం ఓవరాల్గా ఈఎన్సీగా పనిచేసిన మురళీధర్ రావును ఎక్కువగా కాళేశ్వరం విచారణ కమిషన్ చైర్మన్ జస్టిస్ చంద్రఘోష్ ప్రధానంగా ప్రశ్నల వర్షం అయితే కురిపించడం జరిగింది. దీనికి సంబంధించి మురళీధర్ రావు తనకు గుర్తుకు లేదు, చాలా అంశాలు మర్చిపోయానంటూ కూడా చెప్పారు. అయితే ఈ అంశ ఈ విషయానికి సంబంధించి కూడా కాస్త అసహనం అయితే వ్యక్తం చేశారు. మిగతా ఈఎన్సీలకు సంబంధించి నల్ల వెంకటేశ్వర్ గారు, అదేవిధంగా హరిరామ్ గతంలో కాళేశ్వరంకి సంబంధించిన చాలా కీలకంగా పనిచేశారు, కార్పొరేషన్ చైర్మన్ గా కూడా పనిచేశారు కాబట్టి అయితే అక్కడ నుంచి తెచ్చిన నిధులు కాళేశ్వరానికే కాకుండా పాలమూరు రంగారెడ్డికి కూడా డైవర్ట్ చేశారు కదా, ఎందుకు అట్లా చేయాల్సి వచ్చిందట్టు కూడా ఈ అంశాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఉన్నత ఉన్నత ఆదేశాల మేరకే ఈ విధమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందట్టు కూడా చెప్పారు. ముఖ్యంగా మూడు బ్యారేజ్లు ఏవైతే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, ఈ మూడు బ్యారేజ్లు అక్కడ నిర్మించాలని ఎవరు చెప్పారు, అసలు వ్యాప్కో సంస్థకు ఎవరు ఇచ్చారు, ఈ పనులు అసలు డిపిఆర్ ఇచ్చిన దాన్ని ఏ విధంగా ఉంది అని కూడా దీన్ని ప్రధానంగా ప్రశ్నించడం జరిగింది. అయితే గతంలో తమ్మిడిహెట్టి వద్ద కూడా నిర్మించాలని చేసినప్పటికీ దాన్ని అక్కడే నిర్మించాలని చెప్పేసి అంటే పాల ప్రాణహిత చేవెళ్ల తమ్మిడిహెట్టి వద్ద నిర్మించాలని గతంలో సిడబ్ల్యూసి ఇచ్చింది. అయితే సిడబ్ల్యూసి ఇక్కడ బ్యారేజ్ నిర్మించడానికి కూడా తప్పు పట్టింది కాబట్టి ఎందుకు ఇట్లా చేశారంటూ కూడా ప్రశ్నించారు. దీనికి అంతటి కూడా అధికారులంతా కూడా ఈఎన్సీలు మౌనంగా ఉండడంతో దాన్ని కూడా కమిషన్ చైర్మన్ చాలా సీరియస్ కావడం జరిగింది. ఎందుకు మీరు నిజాలు దాస్తున్నారు, మీరు నిజాలు చెప్పండి, మిమ్మల్ని ఏం జైల్లో వేయట్లేదంటూ కూడా అసహనం వ్యక్తం చేశారు. వాస్తవాలు ఏంటనేది కూడా చెప్పాలని చెప్పారు.
Okay
మరోవైపు అధికారులు ఇట్లా ఉంటే మరోవైపు కాగ్ అధికారులు కూడా ముగ్గురు అధికారులు కూడా ఈ రోజు కమిషన్ చైర్మన్ కు రావడం జరిగింది. కాగ్ అధికారులు ప్రభుత్వానికి ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో, ప్రభుత్వానికి ఏవైతే క్వశ్చన్స్ వేశారో ఆ క్వశ్చన్స్ సందర్భంగా ఏమేమైతే ఆన్సర్స్ వచ్చాయో, మూడు ఈ కాళేశ్వరంకి సంబంధించిన ఆన్సర్స్ ఏవి వచ్చాయో ఆ ఆన్సర్లు అన్ని కూడా కమిషన్ ముందు కూడా పెట్టాలని చెప్పేసి కాగ్ అధికారులను కోరింది. అయితే ఈ యాజ్ it is గా ప్రభుత్వం ఏవైతే సమాధానాలు ఇచ్చారో వాటిని అన్నిటి కూడా రేపటిలో కమిషన్ చైర్మన్ ముందు కూడా పెడతామని కాగ్ అధికారులు చెప్పడం జరిగింది.
okay
Balaram.
right, thank you Pratap.